రాజ్యాంగం గురించి చిత్ర విచిత్రమైనటువంటి చర్చలు ఈ మధ్య జరుగుతున్నాయి. ఒకవైపు బీజేపీ ప్రభుత్వము ఈ రాజ్యాంగాన్ని మార్చేయాలని చూస్తోంది, దానిలోని ప్రజానుకూలమైనటువంటి విషయాల్ని మార్చేయాలని చూస్తోంది. కనుక రాజ్యాంగానికి ముప్పు వస్తోందని కొంతమంది వాదిస్తూ ఉన్నారు. మరొక వైపు రాజ్యాంగం మీద పెద్ద ఎత్తున చర్చ కూడా జరుగుతోంది. ఈ ఇటీవల జరిగింది ఏమిటంటే, రాజ్యాంగం అనేది మనం రక్షించుకోవాల్సిన విషయం అని దళితులు లేకపోతే అంబేద్కరైట్స్ భావిస్తున్నారు. ఇప్పుడు రాజ్యాంగమే మనకి రక్షణ, ముఖ్యంగా దళితులకి తమకి రక్షణగా నిలుస్తుంది, తమ హక్కులకి అది బాధ్యత వహిస్తుందని వాళ్ళు భావిస్తున్నారు. అందుకోసం అంబేద్కర్ గారి కృషి ఎక్కువగా ఉంది రాజ్యాంగ రచనలో అని కూడా వాళ్ళు భావిస్తున్నారు. అంటే ఇంకా చెప్పాలంటే అంబేద్కర్ యొక్క రచనగా దాన్ని భావించవచ్చు రాజ్యాంగాన్ని అని ఆయనదే ప్రధానమైన పాత్ర అనేది వాళ్ళు భావిస్తున్నారు. సరే, అదొక వైపు ఉండగా, ఇటీవల కాలంలో మావోయిస్టులకు సంబంధించినటువంటి విప్లవ రచయితల సంఘం వాళ్ళు రాజ్యాంగం యొక్క పరిమితులు లేకపోతే రాజ్యాంగాన్ని అంతగా ఆకాశానికి ఎత్తటం వలన చాలా ప్రమాదం ఉంది అని వాళ్ళు వాదిస్తూ ఒక పుస్తకం రాయడం జరిగింది, విడుదల చేయడం జరిగింది. వరలక్ష్మి గారిని అది రాశారు. కానీ అది విరసంకు సంబంధించిందిగా విప్లవ రచయితల సంఘం మావోయిస్టు ఆలోచనలు ప్రతిబింబించేటటువంటి చాలా పాత సంస్థ, రచయితల సంస్థ, అది వాళ్ళు వాదన. అది అంటే రాజ్యాంగమే అన్నిటికీ ప్రాధాన్యత ఇస్తుంది అని, లేకపోతే రాజ్యాంగం మన హక్కులకి బాధ్యత వహిస్తుంది అనడం అంత కరెక్ట్గా దాంట్లో కూడా లోపాలు ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే రాజ్యాంగం అమలులో లోపాలు అనేవి ఒక రకం. రాజ్యాంగంలో కొన్ని హక్కులు అవి ప్రజలకు హక్కులు, వాక్ స్వాతంత్ర్యం కానీ జీవించే హక్కు కానీ ఇలాంటివి ఇవ్వబడ్డాయి. అయితే అవి ఆ హక్కులు అతిక్రమించబడతాయనే కాకుండా రాజ్యాంగంలోనే లోపాలు ఉన్నాయని వాళ్ళు వాదించారు. అయితే ఈ ఇటీవలే ఇంకోటి తమాషా అయినటువంటి మధ్యలో ఇంకొక విషయం ఉన్నది, రామాయణంలో పిడకల వేటలాగా. అదేంటంటే ఈ రాజ్యాంగంలో కొన్ని బొమ్మలు చేర్చారు. ఆ బొమ్మ ముఖ్యంగా రాముడి బొమ్మ, రాముడు సీత లక్ష్మణుడికి సంబంధించినటువంటి ఒక బొమ్మ ఉంది. ఇది రామరాజ్యం లేకపోతే రామరాజ్యం అనే ఆదర్శానికి సంబంధించిందే రాజ్యాంగం అని బీజేపీ వాళ్ళు లేకపోతే హిందుత్వవాదులు కొంతమంది మాట్లాడడం మొదలుపెట్టారు. ఈ మధ్య రామాలయ నిర్మాణం కూడా జరిగింది. ఈ రామాలయ నిర్మాణం జరిగిన ఈ సందర్భంలోనే రాజ్యాంగానికి రాముడికి లింకు పెడుతూ వాళ్ళు మాట్లాడడం విశేషం. ఇది ఒకటి కొత్తగా, అంటే ఇది తమాషా అయిన విషయం. రామాయణంకి రాముడికి ఈ రాజ్యాంగానికి సంబంధం ఏమిటి, దాంట్లో బొమ్మ ఉంది అని, ఒక రాముడికి సంబంధించిన బొమ్మ ఉంది, అదేమిటిది అనేది, అంటే అది రామరాజ్యం అనే భావనే రాజ్యాంగంలో ఉంది అనేది. ఇది ఇంకా డిఫరెంట్ వాదన ఇప్పుడు. ఎందుకంటే అంబేద్కరు రాజ్యాంగాన్ని రచించారని అందరూ అంటున్నారు, లేకపోతే దళితులు దాన్ని వాదిస్తున్నారు. ఈ సందర్భంలో రామరాజ్యం అనే కాన్సెప్ట్ రాజ్యాంగంలో ఉందని చెప్పడానికి వాళ్ళు ప్రయత్నించడం బీజేపీ వాళ్ళు, ముఖ్యంగా దాంట్లో ఉండే బొమ్మ ఆధారంగా, ఇది విశేషమే. ఇది ఒక విచిత్రమైన విషయం, ఇది కొత్తగా అంటే వీటిలో ఒక తమాషా అయినటువంటి విషయంగా చెప్పచ్చు ఇది కూడా. అయితే వీటి గురించి మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు అంటే దాంట్లో రాముడు బొమ్మ ఉంది అని వీళ్ళు అన్నారు, కానీ అసలు విషయం ఏంటంటే రాముని యొక్క బొమ్మ దాంట్లో ఉంది. రాముడు సీతా లక్ష్మణుడు ఉన్న బొమ్మ ఉంది, కృష్ణుడి బొమ్మ ఉంది, భగవద్గీత బోధిస్తున్నటువంటి కృష్ణుడి బొమ్మ ఉంది, ఇంకా శివుడి బొమ్మ ఉంది. ఇవే కాదు, అక్బర్ బొమ్మ ఉంది, అశోకుడి బొమ్మ ఉంది. అంటే మన సంస్కృతిని ప్రతిబింబిస్తున్నటువంటి అనేకమైనటువంటి చిత్రాలు దాంట్లో చేర్చబడి, ఎపిక్ ఎంతనైనా రామాయణం ఎపిక్ కదా, ఒక కావ్యము అది. అది అంటే అసలు రాముని కృష్ణుని రహస్యాలని ఒక పుస్తకం రాశాడు ఈ మధ్య kathi padma rao గారు, దాని గురించి ఉపన్యాసం ఇచ్చేప్పటికి అది వివాదం కూడా అయింది. రాముని కృష్ణుని రహస్యాలని రిడిల్స్ ఆఫ్ హిందూయిజంలో ఒక చాప్టర్, అది అప్పట్లో నిషేధించడం కూడా జరిగింది మహారాష్ట్రలో. అది అంబేద్కర్ రాసింది. అంటే రాముడిని కృష్ణుడిని ఆయన తీవ్రంగా విమర్శించాడు దాంట్లో, వాళ్ళని ఆదర్శ పురుషులుగా ఏ రకంగా భావించాడు. అయితే రాజ్యాంగంలో రాముడి బొమ్మని చేర్చారు. అది అంబేద్కర్ మిగిలిన వాళ్ళని చేర్చినప్పుడు మిగిలిన వాళ్ళ అభిప్రాయాల్ని ప్రతిబింబిస్తూ ఆయన చూస్తూ ఊరుకున్నాడా, లేకపోతే అది ఎలా చేర్చారు అనేది వస్తుంది. అలాగే కృష్ణుడి బొమ్మను చేర్చారు, ఆయన కృష్ణుడిని కూడా విమర్శించాడు. ఒక రకంగా హిందూ దేవతల్ని పూజించను అని చివరి టైంలో అన్న సందర్భం ఉంది, అంటే ప్రతిజ్ఞ బౌద్ధం స్వీకరించినప్పుడు. కానీ దాంట్లో చేర్చారు. అంబేద్కర్ ప్రమేయం దానిలో లేదు అని అనలేము, ఎందుకంటే అంబేద్కర్ ప్రాధాన్యత వహించాడు అక్కడ, అన్నీ చూసింది ఆయన. రాజ్యాంగ సభకి ఆయన ప్రధానమైన పాత్రలో ఉన్నాడు కనుక ఆయనకి తెలియకుండా ఇవేమి జరిగాయని అనలేము. అయితే అదొకటే లేదు, అక్బర్ కూడా ఉన్నాడు. అక్బర్ బొమ్మ ఉంది, అశోకుడి బొమ్మ ఉంది, తర్వాత సుభాష్ చంద్రబోస్ బొమ్మ ఉన్నట్టు కూడా చెప్తున్నారు. అయితే ఈ బొమ్మల్ని చేర్చడం తమాషా అయినటువంటి ఒక రకమైనటువంటి కళాత్మకత దాంట్లో కనపడుతుంది. రాజ్యాంగంలో అది భారతీయ రాజ్యాంగం యొక్క ప్రత్యేకత అనొచ్చు. ఒక చిత్రకారుడు చిత్రాలని, ఆర్ట్ని కూడా దాంట్లో చేర్చడం అనేది, ఒక రాజ్యాంగాన్ని ఒక ఆర్ట్గా తీర్చిదిద్దడం అనేది. అయితే రామరాజ్యం అంటే మన వాళ్ళు అయితే ఏమిటంటే రాముడు చేర్చడం, ఎంత చేసినా రాముడు రామరాజ్యం అది ఎలా ఆదర్శం ఉంది. ఈ బైనరీస్ సరే ఉంటాయి ఎప్పటికీ. ఈ కథ రాముడిని విమర్శించడము చాలా తీవ్రంగా ఉంది. అయితే మరి కబీరు రామ్ రహీం అన్నాడు కదా, రాముడు రహీము ఒకటే అని. మరి కబీర్ను కూడా తన గురువుగా అంబేద్కర్ చెప్పాడు. మరి దాంట్లో రాముడు రహీము ఒకటే అని ఆయన అన్నది ఉంది. ఆయన ఏమీ రామ అంటే ఆయన రాముడు ఒక రకమైన ఆదర్శం. అలాగే తులసీదాసు ఆనాడు రామాయణాన్ని తెలుగులో రచించినందుకు ఆనాటి ఉన్నటువంటి పండితులు ఆయన వెలేశారని అంటారు. అంటే అదొక తిరుగుబాటు ఒక రకంగా రామాయణాన్ని అదే హిందీలో రాయడం, అంటే లోకల్ లాంగ్వేజ్లో రాయడం సంస్కృతం నుంచి అప్పట్లో ఒక తిరుగుబాటుగా భావించారు. ఇంకా అన్నిటికంటే నాకు ఆశ్చర్యం ఏంటంటే అద్వానీని ఎదిరించి అయోధ్యలో మనకి అయోధ్య రామజన్మభూమి పూజారి, మొదటి పూజారిగా కోర్టు నియమించింది ఒక ఆయన్ని. ఆయన పేరు లాల్ దాస్. ఆయన అద్వానీని ఎదిరించాడు. ఆ రోజులు అద్వానీ రథయాత్ర మీద వస్తుంటే ఎదిరించి ఆయన ఏమన్నాడంటే, మసీదును కూల్చొద్దు, బాబ్రీ మసీదును అలాగే ఉంచి పక్కన మనం ఆలయం కట్టుకోవచ్చు, ఈ సామరస్యంతో కూడిన జీవితం అవసరం అని ఆయన అన్నాడు. ఆయన రామరాజ్యం అనే మాటను కూడా వాడేవాడు ఆ పూజారి గారు. రామరాజ్యం అంటే ఒక సోషలిస్టు ఐడియాలజీగా ఆయన భావించాడు. అందుకని ఇప్పుడు గాంధీ కూడా రాముడు అన్న, ఆ రాముడు వీళ్ళు బీజేపీ వాళ్ళు లేకపోతే చెప్తున్న రాముడు ఒకటి కదా. బీజేపీ రాముడు ఇతర మతాలతో అంటే ముస్లిమ్స్తో కానీ ఎవరితో కూడా సంబంధం లేని, లేకపోతే ముస్లింలు వాళ్ళు ఒక బైనరీగా చూస్తారు, బైనరీ ఆపోజిట్స్గా చూస్తారు. అంటే ముస్లింలకి దీనికి ఏమీ సంబంధం లేదని వాళ్ళు సాయిబాబాను కూడా మనం పూజించకూడదంటారు, షిరిడి సాయిబాబాని, ఎందుకంటే తను ముస్లిం అని. అందుకని వీళ్ళు బైనరీస్ అంటే ఒక ద్వంద్వాలుగా విరుద్ధమైన విషయాలుగా చూస్తే గాంధీ కానీ కబీర్ కానీ లేకపోతే లాల్ దాస్, ఆయన లాల్ దాస్ని చంపేశారు. లాల్ దాస్ మొదటి రామజన్మభూమి పూజారి. ఆయన అలా ఎదిరించినందుకు, అందరూ సమానమే, ఒక సామరస్యంతో జీవించాలన్నందుకు ఆయన్ని ఆ రోజుల్లో ఫాసిస్టులు చంపేస్తారు, హిందూ ఫాసిస్టులు. అందుకని ఇది చూసినప్పుడు ఈ మన రాజ్యాంగంలో ఉన్నటువంటి రాముడు ఒక ఆదర్శ, అక్బర్ పక్కనే రాముడు ఉన్నాడు, అక్బరు కూడా పక్కన ఉన్నాడు. అందుకని రాజ్యాంగంలో ఉన్నటువంటి రాముడు ఒక రకంగా సామరస్యాన్ని బోధించే రాముడుగా చెప్పవచ్చు. అప్పుడు రామరాజ్యం అనేది డిఫరెంట్, వీళ్ళ హిందుత్వ, నేటి హిందుత్వ లేకపోతే హిందూ ఫాసిజం కంటే డిఫరెంట్, ఒక సోషలిస్ట్ ఐడియాలజీని కొంత ప్రతిబింబిస్తూ ఉందని చెప్పవచ్చు. ఇలా లోకల్గా ఉన్నటువంటి ఒక ప్రతీకల్ని లేకపోతే సింబాల్స్ని, సంస్కృతిని లీనం చేసుకుంటూనే మనిషి ఎప్పటికీ వెళ్తాడు, కొత్త మీనింగ్స్ ఇస్తూ ఉంటాడు ఎప్పటికప్పుడు. అంతేగాని ఒకే మీనింగ్ ఉండదు. అనేక రామాయణాలు ఉన్నాయి, అలా అనేక మీనింగ్స్ని, కొత్త కొత్త మీనింగ్స్ని ఇస్తూ రావటం సింబల్స్కి, మతపరమైనవి కానీ ధర్మపరమైన వాటికి కానీ కొత్త ఒక సామరస్యపూర్వకమైన అర్థాన్ని ఇవ్వటం అనేది అన్ని చోట్ల జరుగుతుంది. ఇది ముఖ్యంగా భారతదేశంలో ప్రధానంగా బహుళ సంస్కృతి కలిగినటువంటి దేశం కనుక అటువంటి సామరస్యపూర్వకమైనటువంటిది ఉంటుంది. అందుకని సర్వధర్మ ఇప్పుడు విరసం లేకపోతే మావోయిస్టులు వేసినటువంటి రాజ్యాంగం మీద విమర్శగా వేసినటువంటి పుస్తకంలో, ఈ మధ్య వచ్చినటువంటి పుస్తకంలో సర్వధర్మ సమభావన అనే దాన్ని కూడా తప్పు పట్టారు. సర్వధర్మ సమభావన పేరుతో మతాలకి అంటే మనం సెక్యులరిజానికి ఇచ్చినటువంటి అర్థం ఏంటంటే సర్వధర్మ సమభావన. ఇక్కడ అనేక ధర్మాలు అనేక మతాలు ఉన్నాయి, అన్నీ కూడా సమానత్వంతో సమాన భావంతో జీవించాలి అని మనం భావించాం. అదే సెక్యులరిజం. కానీ సెక్యులరిజం అంటే మతాలకు అతీతంగా ఉండడం అనే అర్థం ఉంది వెస్ట్లో. అది రావడానికి చర్చికి అక్కడ రాజ్యానికి పోరాటం జరగటం, రాజ్యం విడిపోవడం వల్ల జరిగింది. అయితే అక్కడ రాజ్యం నిజంగా విడిపోలేదు, ప్రొటెస్టెంటిజం వచ్చింది. ప్రొటెస్టెంటిజం అనేది తిరుగుబాటుగా వచ్చినప్పటికీ అదొక మతంగా ఘనీభవించింది. చాలా కాలం ఇంగ్లాండ్లో కూడా ప్రొటెస్టెంటిజం యూదులని వాళ్ళని అసలు గుర్తించలేదు, యూదుల యొక్క ప్రత్యేక అస్తిత్వాన్ని గుర్తించలేదు. ఇలాంటివి మనం కొంత చదివితే అర్థమవుతుంది. ఇంకా చెప్పాలంటే ఇప్పటికీ కూడా అమెరికాలో ప్రొటెస్టెంటిజానికి తగినంత ప్రాధాన్యత ఉంది. అక్కడ ప్రొటెస్టెంట్ తప్ప వేరే వారు ప్రెసిడెంట్ కాలేడని. అందుకని రాజ్యము మతము విడిపోవాలని అక్కడ భావించినప్పటికీ ప్రొటెస్టెంటిజం పేరుతో సంస్కరించబడిన రూపంలో మరి క్రైస్తవం శాసించడం మొదలుపెట్టింది. కనుక అది గొప్ప, వెస్ట్లో ఉన్నదే గొప్పది, అదేదో ప్రత్యేకంగా ఉందని చెప్పలేం. ఈ సర్వధర్మ సమభావన అని ఇండియాలో చెప్పేది ఏదైతే ఉందో అది కొంచెం డిఫరెంటు. ఇక్కడ అనేక సంస్కృతులు అనేక ఉన్నాయి కనుక ఈ సంస్కృతులందరి అన్నిటి మధ్య ఒక సమభావన ఉండాలి అనేది గాంధీ నుంచి వచ్చింది. గాంధీ సర్వమత ప్రార్థన చేసేవారు. అక్కడ ఆయన గుడికి కూడా ఎక్కువగా ఎప్పుడు వెళ్ళినది లేదు. ఎప్పుడో ఒక సంస్కరణతో దృక్పథంతో కేరళలో గుడికి వెళ్ళారు. ఎందుకంటే అక్కడికి మీనాక్షి దేవాలయంలోనికి ఎక్కడికో రానివ్వకపోతే దళితుల్ని తను ఉద్యమంలో భాగంగానే గుడికి వెళ్ళాడు. ఎప్పుడు ఆయన గుడికి కూడా వెళ్ళలేదు. ఆయన ఆశ్రమంలో అన్ని మతాల ప్రార్థనలు జరిగేవి. అది హిందూయిజంలో ఇంక్లూజివ్నెస్లోనే అది ఉంది అని ఒక రకంగా మనకు తెలుస్తూ ఉంటుంది కూడా. దేన్నైనా సరే ఒక అవతారంగా లేకపోతే తనలో తను కలుపుకునేటటువంటి లక్షణం, దాన్ని కొంతమంది నెగిటివ్గా చూస్తారు, అది వేరే సంగతి. అది పాజిటివ్గా తీసుకున్నట్లయితే సర్వధర్మ సమభావన అనేది ఇక్కడ సరిపోయే విషయం కూడా ఇండియాకి. ఆ రకంగా మనం ఈ బొమ్మలు చూసినప్పుడు రకరకాల రాముడి బొమ్మ కానీ, కృష్ణుడు పక్కనే అక్బరు, అశోకుడు, ఇలాగ భిన్న సంస్కృతులు, మహావీరుడి బొమ్మ కూడా ఉంది. ఈ రకంగా అంటే జైన ఈ భిన్న సంస్కృతుల్ని కలుపుకుని పోవాలి కానీ వైరుధ్యాలతో కొట్టుకు చావడం, బైనరీ ఆపోజిట్స్గా ఉండాల్సిన అవసరం లేదు అని రాజ్యాంగంలో సూచించడానికి ఈ బొమ్మలను పెట్టడం బాగుందని చెప్పవచ్చు. ఈ సర్వధర్మ సమభావన అనేదాన్ని నిజంగా మనం అమలు చేయగలిగితేనే భారతదేశంలో కొంతవరకు సామరస్యం సాధ్యం. అంతేకాని ఇక మావోయిస్టులు వాళ్ళు చెప్తున్నట్టుగా అన్ని మతాలని చుట్ట చుట్టి బుట్టలో వేద్దాం అనేది అది కుదిరే విషయం కాదు. దూరంగా వేద్దాం అనేది కుదిరేది కాదు. జనాలలో వారి వారి విశ్వాసాలు అవి ఉంటాయి కనుక అది అంత సులభంగా సాధ్యమయ్యేది కాదు. కనుక ఇది సర్వధర్మ సమభావన అనేది మంచి భావన. ఇది వీళ్ళు కూడా గుర్తించాలి. ఇలాంటి విమర్శల వల్ల ఉపయోగం లేదు. అందుకే వీళ్ళు ప్రజలకు దూరం అవుతున్నారు. మావోయిస్టులు కానీ ఎవరు కానీ ఈ కమ్యూనిస్టులు కానీ ప్రజలకు ఎందుకు దగ్గర కారంటే అందుకే గాంధీని వాళ్ళు మతతత్వవాదిగానే చూస్తారు. కానీ గాంధీ మతాన్ని నిజానికి నూతనమైన అర్థాన్ని ఇచ్చాడు. మత భాషను వాడినప్పటికీ ఆ భాషకు ఒక కొత్త అర్థాన్ని ఇచ్చాడు. అందుకే ఆయనని అంతగా కోపంగా ఫాసిస్టులు భావించారు. లేకపోతే ఎందుకు భావిస్తారు? ఇది మనం గుర్తించవలసినటువంటి విషయం. అందుకని అయితే ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే, అయితే అంబేద్కరైట్స్ కానీ ఎవరు కానీ ఈ సామరస్యంతో కూడినటువంటి, అంటే వాళ్ళంతా కూడా ఒక బైనరీ నుంచి చూస్తారు. అట్లా కాకుండా ఇక్కడ అందరినీ కలుపుకుని పోయేటటువంటి సంస్కృతి ఉండడం వల్లనే మన రాజ్యాంగము విశిష్టమైనదిగా మారిందనేది మనం మర్చిపోకూడదు. రాజ్యాంగం పట్ల ఒక భక్తి లాంటిది దళితవాదులకు ఉంది, లేకపోతే అంబేద్కరైట్స్కి ఉంది, అది కూడా అంత కరెక్ట్ కాదు. ఎందుకంటే రాజ్యాంగంలో హక్కులు, జీవించే హక్కు కానీ, దళితులకు కొన్ని హక్కులు కానీ, లేకపోతే పీడితులకు హక్కులు కానీ అన్నీ కల్పించబడ్డాయి. కానీ హక్కులు హరించివేయబడేటటువంటి కొన్ని కొన్ని సెక్షన్స్ కూడా ఉన్నాయనేది నిజమే. ఇది విరసం వాళ్ళు చెప్తున్నటువంటిది, విప్లవ రచయితల సంఘం పుస్తకంలో రాసింది నిజమే. ఎందుకంటే ప్రీ డిటెన్షన్ లా అంటే ఒక వ్యక్తిని నేరస్తుడు కావచ్చు అనే అనుమానంతో కూడా ఒక వ్యక్తిని, లేకపోతే అతను లా అండ్ ఆర్డర్కి, లేకపోతే దేశానికి, లేకపోతే జాతీయతకి ముప్పుగా పరిణమించవచ్చు, అలా జరగచ్చు అని ఊహతో ఒక జ్యోతిష్కులా ఊహించుకుని అతన్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టచ్చు, ఎంతకాలమైనా పెట్టచ్చు అనేటటువంటి క్లాజ్ ఒకటి పెట్టారు ఉంది దాంట్లో. దాన్ని ప్రీ డిటెన్షన్ లా అంటాం. దాని ఆధారంగానే, ఆ క్లాజ్ ఆధారంగానే తర్వాత అనేక నల్ల చట్టాలు ఆనాటి నుంచి ఈనాటి వరకు పోటా కానీ ఇంకా రకరకాల పేర్లతో ప్రజల హక్కుల్ని హరించేటటువంటివి వచ్చి ఉంది. దాంట్లో అటువంటి ప్రొవిజన్ ఉంది. దాన్ని అప్పట్లోనే అంబేద్కర్కి వ్యతిరేకంగా కొంతమంది రాజ్యాంగ సభలో ఎదురు తిరిగారు కూడా. ఇది విరసం పుస్తకంలో రాయలేదు కూడా ధైర్యం లేక. ఎందుకంటే ఇది చాలా ప్రజా వ్యతిరేకమైనటువంటి చట్టము. అంత క్రితం ఉన్నటువంటి బ్రిటిష్ టైంలో ఉన్నటువంటి రౌలత్ చట్టం లాంటి నల్ల చట్టం ఇది. ఇలాంటి ప్రొవిజన్ ఉన్నట్లయితే ప్రజల హక్కులు కాలరాయబడతాయి. మేము జైళ్ళలో ఉండి ఎన్నో కష్టాలు అనుభవించి చెప్తున్నాం మేము, నీకు ఇంకా తెలియదని అంబేద్కర్ను ఒక అతను ఎదురు తిరుగుతాడు. మేము స్వాతంత్ర్య ఉద్యమంలో పాల్గొన్న ఒక వ్యక్తి లేచి నిలబడి నిలదీస్తాడు అంబేద్కర్ని. కానీ ఆ చట్టాన్ని, ఆ ప్రొవిజన్ని అంబేద్కర్ దాంట్లో ఉంచడానికి చివరికి నిర్ణయిస్తాడు. ఇది ఒక రకంగా నల్ల చట్టం. ఇది నువ్వు ఈనాడు అంటున్నావు, నిన్ను కూడా రేపు అరెస్ట్ చేయించాలి అంబేద్కర్ని ఒక ఆయన అంటాడు, నిన్ను కూడా లోపల వేయచ్చు, ఇటువంటి పరిస్థితి ఉంది అని నిలదీస్తాడు. ఈ నిలదీసినట్టు మన వాళ్ళు పాపం లౌక్యంగా విరసం వాళ్ళు దాంట్లో రాయలేదు, కానీ అది అలా నిలదీశారు కూడా.
ఆ రోజుల్లో. అయినప్పటికీ కూడా ఆ చట్టాన్ని ఆయన ఆ రకంగానే ఉంచేశాడు. ఇది ప్రీ డిటెన్షన్ లా అనొచ్చు. అందుకని కొంతమంది కలోనియల్ కాన్స్టిట్యూషన్ అనే విమర్శను కూడా ఒక ఆయన చేశాడు ఇప్పట్లోనే ఒక పుస్తకంలో. ఇటువంటి చర్చ మనకి వైర్లోనూ అక్కడ ఇలాంటి ఒక ఇంటర్వ్యూలు వస్తున్నాయి. కొంతమంది మేధావులు ఈ విమర్శ కూడా రాజ్యాంగం మీద ఇటీవల కాలంలో పెరిగింది. ఒక రకంగా బీజేపీ వచ్చాక ఇవన్నీ మళ్ళీ తిరగదోడడం జరుగుతుంది, అన్ని చర్చలు జరుగుతున్నాయి. అందుకని రాజ్యాంగంలో ఇలాంటి ప్రొవిజన్స్ కూడా ఉన్నాయనేది మనం మర్చిపోకూడదు. అయితే అంటే రాజ్యాంగము ఏదో పవిత్రమైనది, అందరి హక్కుల్ని అది సర్వాత్మ రక్షిస్తుంది అనేది మనం ఏం చెప్పలేం. అయితే ఈ ప్రీ డిటెన్షన్ లాని విమర్శించేటటువంటి మావోయిస్టులు కమ్యూనిస్ట్ దేశాల్లో ఎలా ఉంది, అసలు ఇతరత్ర ఇలాంటి ప్రీ డిటెన్షన్ లా లేదు అని ఆ పుస్తకంలో రాశారు మావోయిస్టులు, లేకపోతే విరసం వరలక్ష్మి గారు. కానీ ఇతరత్ర ఉందా లేదా అనేది మనం కొంత విచారించాలి, అది వేరే సంగతి. కానీ కమ్యూనిస్ట్ దేశాల్లో కానీ ఎక్కడ కానీ వాక్ స్వాతంత్ర్యానికి అంతగా ఉండేదనేందుకు ఆధారాలు ఏం లేవు. అక్కడ తీవ్రమైనటువంటి రాజ్య నిర్బంధం ఉండేది. ఎక్కడ సోవియట్ యూనియన్లో కానీ చైనాలో కానీ అంత వాక్ స్వాతంత్ర్యం ఏదో వెల్లి విరిసింది అని వీళ్ళు చెప్పడానికి లేదు. ఇంకా చెప్పాలంటే ఈయన అమర్త్య సేన్ ఒక మాట రాశాడు. ఏంటంటే చైనాలో మావో టైంలో పెద్ద కరువు వచ్చింది. ఆ కరువులో చాలా కోట్ల మంది చనిపోయారు. అప్పుడు వాక్ స్వాతంత్ర్యం అక్కడ లేకపోవడం వల్లనే అలా జరిగిందని. ఎందుకంటే బయటకి తెలిస్తే దాని మీద చర్చ జరుగుతుంది, ఏదైనా అసలు మాట్లాడడానికి ఆ స్వేచ్ఛ లేని చోట ఎలా సాధ్యం? ఇప్పుడు కమ్యూనిస్ట్ దేశాల్లో వాక్ స్వాతంత్ర్యం ఉందని చెప్తే నమ్మటం కష్టంగానే ఉంటుంది. అక్కడ ఎలాగైనా ఒక నియంతృత్వంతో కూడిన రాజ్యం చేసింది. ఆ నియంతృత్వం అనేది అవసరము, ఒక సోషలిజానికి ఒక మెట్టు అని మీరు భావిస్తే భావించవచ్చు. కానీ అది కూడా ప్రీ డిటెన్షన్ లాంటిదే కదా. అక్కడ అనేక మంది అనేక సైన్స్ మీద కూడా నిర్బంధాలు ఉండేవి స్టాలిన్ టైంలో. జెనెటిక్స్ని చాలా కాలం నిషేధించారు. ఏ కొత్త సిద్ధాంతం వచ్చినా క్వాంటమ్ ఫిజిక్స్ మరి సబ్జెక్టు అనే ఉద్దేశంతో దాన్ని పట్ల నిర్బంధం ఉందని మనకు తెలుస్తుంది. వాళ్ళు సోవియట్ సైంటిస్టులను కలిసినప్పుడు ఆయన కూడా చెప్తాడు, ఎవరు హైజెన్బర్గ్ క్వాంటమ్ ఫిజిక్స్ సంబంధించిన ఆయన, వాళ్ళు ఈ సబ్జెక్టు అవడం వల్ల దీన్ని సందేహిస్తున్నారు. అందుకని చాలా కొత్త ఆలోచనలు రావడానికి కమ్యూనిజానికి ముప్పేమో అనే భయంతో చాలా వరకు నిషేధించడం జరిగింది. మరి ఇది కూడా మీరు ఆలోచించుకోవాలి. అంటే మనం గురువెందగించ సామెతలాగా ఉండకూడదు. అలాగే ఇక్కడ కమ్యూనిస్టు పార్టీలు ఒకప్పుడు అప్పుడు ఇప్పుడు బలంగా లేవు. మావోయిస్టు ఉద్యమం ఆంధ్రాలో కానీ ఎక్కడ కానీ ఉన్నప్పుడు ఇతర అంటే పక్క గ్రూప్ వాళ్ళని చంపటము, వాళ్ళు వీళ్ళని చంపడము, వివిధ గ్రూపులు కొట్టుకుని చనిపోవడం జరిగింది. అదంతా ప్రజాస్వామికంగానే జరిగిందని చెప్పలేము. అలాగే ఆ రోజుల్లో మాట్లాడడం కూడా భయపడేవారు వీళ్ళు తుపాకీ చేతిలో ఉండడం వలన అని బాలగోపాల్ రాశాడు. బాలగోపాల్ రాసిందంతా కూడా అబద్ధమని వీళ్ళు అంటున్నారు. కానీ అది ఉద్యమంలో ఉండి ఆయన వచ్చి నిజాయితీగా పనిచేసిన వాడు కనుక ఆయన ఆలోచనలు ఎంతవరకు కరెక్టు అనే దాని గురించి కనీసం దీంట్లో చర్చ కూడా లేదు. అలా కాకుండా దాన్ని ఆబ్జెక్టివ్గా పరిశీలించాలి కదా, మీరు దాన్ని దాటేయటంలోనే ఏదో ఒక నిజాయితీ లోపించిందని అనిపిస్తుంది. కనుక ఇప్పుడు ఏమనుకుంటున్నానంటే ఈ ఫాసిజం రావటానికి ముఖ్యం అయితే కొంతమంది ఏమంటారంటే ఇవన్నీ చర్చిస్తే మన కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది అన్నట్లుగా ఇవన్నీ చర్చిస్తే మనలో ఉండే లోపాలనేవి చర్చిస్తే లేకపోతే ఒకళ్ళనొకళ్ళు విమర్శించుకుంటే కొంప మునుగుతుందని. కానీ అసలు విషయము కొంప మునగడానికి రకరకాల కారణాలు ఉన్నాయి. ఫాసిజం బలపడడానికి అందరూ ఎంతో కొంత దోహదం చేశారు. బీఎస్పీ అది గుజరాత్లో మారణకాండ జరిగినప్పుడు 2002లో విమర్శించలేదు, వాళ్ళతో ఫ్రెండ్షిప్లో ఉంది. అలాగే దళితులు అనేక మంది వాళ్ళతో బీజేపీతో జత కడుతున్నారు. అందుకని పరోక్షంగా ప్రత్యక్షంగానో ప్రోగ్రెసివ్ అని వీళ్ళు ఎంతో కొంత అంచనా వేసే వాళ్ళందరూ ఎంతో కొంత ఫాసిజానికి పరోక్షంగా సహకరించడం వల్ల అది పైకి అంత పెద్ద ఎత్తున ఉవ్వెత్తున లెగిసింది. ఇది మరి ఎవరికి వాళ్ళు అలాగే వాక్ స్వాతంత్ర్యానికి దేన్ని కానీ మావోయిస్టులు కూడా ఎంతో కొంత కాలు రాశారని అందరూ అనుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళ బలం ఇక్కడ లేదు, వేరే సంగతి. అందుకని లేకపోతే ఇతర దేశాల్లో కూడా లేదు. కానీ మొత్తం మీద ఈ రైట్ కానీ లెఫ్ట్ కానీ ఇంకోటి ఏది దళితవాదులు కానీ ఎవరైనా సరే అధికారానికి అధికారమే ప్రధానమైన సందర్భాల్లో కొంత ప్రజాస్వామికంగా వ్యవహరిస్తూ రావడం వల్లనే ఫాసిజం బలపడింది. అదే హిందుత్వ ఫాసిజం ఈనాడు ఈ స్థాయికి ఎదిగిందనే విషయంలో మనం సందేహించట్లేదు. అలాంటప్పుడు ఆ విషయాన్ని మనం సరి చేసుకోవడానికి మనం ప్రయత్నించవచ్చు, అంతేగాని అసలు కప్పిపుచ్చుదాం దాన్ని, అసలు మాట్లాడద్దు పైకి, మేమందరం మంచోళ్ళమే అనేసి ఎవరికి వాళ్ళు భుజం తట్టుకోవడం వల్ల ఉపయోగం లేదు. ఇలాంటి దొంగ దొంగ రాతలు ఎవరికి వాళ్ళు రాసుకోవడం వల్ల ఇంకా ఫాసిజం బలపడుతుంది కానీ ఉపయోగం ఉండదు. ఎందుకంటే రాజ్యాంగం పై చర్చ జరగాలి కానీ చాలా నిజాయితీగా జరగాలని అనుకుంటున్నాను నేను.